హాయ్ అందరికీ నమస్తే. నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో రథసప్తమి రోజు పాల పొంగల్ చేసుకుంటుంటాం కదా. సో సూర్యుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. సో ఆ ప్రసాదం ఎలా చేయాలో చూద్దాము. దానికోసం నేను ఒక గ్లాస్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఈ విధంగా పాలలో నానబెట్టుకున్నాను. హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేశాను. పాలు రైస్లో బాగా నానాలన్నమాట. రైసు పాలలో బాగా నానాలి. నానిన తర్వాత 1 అవర్ తర్వాత నేను స్టవ్ వెలిగిస్తున్నాను. ఇప్పుడు ముందుగా అయితే దబరికి పసుపు పోసేసి కుంకుమ బొట్లు పెట్టేశాను. రైస్ నానిపి చూపిస్తున్నాను, ఇంకా ఉడికించక ముందు చూపిస్తున్నాను అనమాట. ఇలా నానాయి. నానిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఉడికించుకోవాలి. ఉడుకుతూ ఉన్నాయి. ఉడికింది కూడా, రైస్ బాగా ఉడికిపోయింది. సో ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్ బాగుంటే బాగుంటుంది. బెల్లం బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ కంటిన్యూస్లీ ఉడికించుకోవాలి. బెల్లం బాగా మరిగిపోయి మెల్ట్ అయిపోయి దగ్గరికి వచ్చాలి. అప్పటి వరకు ఉడికించుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్ మీద. ఈ నివేదన చేసుకునేటప్పుడు చిక్కుడు ఆకులు ఉంటాయి కదా, పందిరి చిక్కుడు ఆకులు ఒక 7 ఆకులు తీసుకొని 7 ఆకుల్లో కొంచెం కొంచెం వేసుకొని ప్రసాదాన్ని నివేదన చేసుకోవాలి. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఒక ఇలాచి కొట్టి వేస్తున్నాను. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక సూర్యునికి చెప్పుకొని సూర్య ప్రదక్షిణ చేసుకొని సూర్యకి నమస్కారాలు చేసుకొని నివేదన చేస్తే రథసప్తమి రోజు చాలా మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయండి. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా ఈ ప్రసాదాన్ని నివేదన చేసి సూర్యునికి నమస్కరించుకోండి, మంచి ఫలితం ఉంటుంది. సో ఈ ప్రసాదం అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. బాగా ఉడికించుకొని ఫైనల్గా ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన పాల పొంగల్ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి నివేదన చేసుకుంటానని, సూర్యునికి నివేదన చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం ఈ వీడియో. చూసారు కదా, చక్కగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాల పొంగల్ రెడీ అయిపోయింది. నేనైతే ఇందులోకి షిఫ్ట్ చేస్తున్నాను. షిఫ్ట్ చేసుకొని తర్వాత ఆకుల్లోకి పెట్టుకోవాలన్నమాట. అంతే కదా, అంతే. ఎంతో టేస్టీ అండ్ ఈజీ ప్రాసెస్లో పొంగల్ రెడీ అయిపోయింది. చూస్తూనే ఉండండి. Thanks for watching.